ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సంపద పెరగాలి అనంటే తప్పనిసరిగా ఈ దీపారాధన చేయాలి. వాస్తవంగా దీపారాధన అనేది చేస్తే చాలు, ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెందుతాడు. వాస్తవంగా శివలోకానికి వెళ్ళటము అని అంటారు, పుణ్యలోకానికి వెళతారు. దీపారాధన ఇంపార్టెంట్, తర్వాత అభిషేకము ఇంపార్టెంట్. తెలుసో తెలియకో ఒక బిల్వ దళం కూడా సమర్పిస్తే వాస్తవంగా పుణ్యం దక్కటము అనేటువంటిది మాటలతో చెప్పలేము, అంత అత్యద్భుతంగా ఉంటుంది. ఆ పరమేశ్వరుడి దగ్గర సరే ఆ రోజు తెల్లవారుజామున లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత దీపారాధన అనేది చేస్తాం. మొట్టమొదటిగా మనం చేసేది దీపారాధన. ఆ దీపారాధన అనేటువంటిది ఆవు నెయ్యి వేసి చేయండి, శ్రేష్టం. కొన్ని సందర్భాల్లో శివరాత్రి రోజే నువ్వుల నూనె కూడా వేసి చేయమని చెప్పాను. అలాగే ఆవు నెయ్యి వేసి కూడా దీపారాధన. ఆ దీపారాధన సహజంగా ఉదయం వెలిగిస్తాము, సాయంత్రం వెలిగిస్తారు. అలా మరి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయాలి. చేసిన తర్వాత ఆ ఆవు నెయ్యిలో, అంటే ఆ దీప పుందిలో ఆవు నెయ్యి ఉండగా అది వెలుగుతున్నప్పుడు కనీసంలో కనీసంగా ఒక రెండు లవంగాలైనా సరే అందులో వేయండి. దీపారాధన కుందిలో రెండు లవంగాలు వేయండి. దీనివల్ల ఏమిటయ్యా అనంటే నెగటివ్ పోతుంది, దృష్టి దోషం పోతుంది. నెగటివ్ పోయి యథార్థంగా మరి ఈ దీపారాధన చేయటము అనంటే సకల సిరి సంపదలు పెరుగుతాయి. సంపద పెరగటము అనేటువంటిది ఉంటుంది నాన్న, నెగటివ్ పోవటము అనేటువంటిది ఉంటుంది, నెగటివ్ దూరం అయిపోతుంది. అందుకోసం తప్పనిసరిగా ఈ దీపారాధన చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.